మనం అన్నం తింటే ఇంకా కాదా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేము భద్రాచలం వచ్చినాం మార్నింగ్. ఇక్కడే పర్ణశాల కానీ బయలుదేరినాం. కానీ ఇక్కడ ఆటో అన్నయ్య అరుణాచలం లింగాలు ప్రతిష్ఠించిరమ్మ బాగుంటుంది చూడండి అని చెప్పేసిండు. ఫస్ట్ లింగం ఇది అగ్నిలింగం. ఇంకా అలా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ లింగాలు ప్రతిష్టాపన చేస్తారంట. 1008 బ్రహ్మసూత్ర లింగాలు ప్రతిష్ఠించే ప్రాంతం అంటే ఇది. మేము ఇగో ఈ ఆంటీ వాళ్ళతో సహా వచ్చినాం.
ఎట్లా ప్రతిష్ట ఉంది 1019 తారీఖు ప్రతిష్ట.
భగవాన్ రమణ మహర్షి ఇవన్నీ లింగాలు ప్రతిష్ఠించే ప్లేస్ అంట. ఇక్కడ కింద అన్ని వాటర్ ఉన్నాయి. ఇక మా ఆయన వెళ్తుండు ముంగట. పర్ణశాలకు వెళ్దామంటే ఎండగా ఉంది. ఇక్కడ ఇంకొక లింగం ఉంది, యమలింగం. ఇంకా అలా ముందుకెళ్తే అన్ని ఈ ప్లేసెస్ అన్ని హోల్స్ అన్ని లింగాలు ప్రతిష్ఠించే ప్లేస్ అన్నమాట. చాలా బాగుంది, ప్రశాంతంగా చాలా మంచిగా అనిపిస్తుంది.
మీరు లోపల అభిషేకం కూడా దర్శనాలు, 12 లింగాలు జ్యోతిర్లింగాలు చూడరా?
ఇక్కడ ఇంకొక లింగం ఉంది,
సరే
నైరుతి లింగం, లక్ష్మీదేవి.
సరే సరే చూసుకోండి. నైరుతి లింగం, సూర్యలింగం.
ఇక్కడ ఇంకో లింగం, సూర్యలింగం. ఇక్కడికి వచ్చేసరికి ఇంకొకటి శివుడు,
హలో
ఈశ్వరేశ్వర,
సాయి చెప్పబ్బా.
వరుణలింగం.
రాజేష్ ఇచ్చిండండి, మరి మనకేం తెలుసు?
ఓం నమ శివాయ.
రాజేష్ బస్ స్టాండ్కి వచ్చింది మాతో పాటు.
ఇంకా మనం అరుణాచలంలో ఎలాంటి లింగాలను అయితే ప్రదక్షిణ చేసుకొని వస్తామో అరుణగిరికి వెళ్ళి అవే చిన్న అరుణాచలం అన్నట్టు అనమాట.
మాతో పాటు బస్ స్టాండ్కి వచ్చిండు. బస్ స్టాండ్కి వచ్చి మనతో పాటు వెనక్కి రావాలి మరి అంటున్నాడు చేస్తాను ఫోన్లో. అన్నా
వాయువ్యలింగం చూపిస్తాను మీకు దగ్గర దగ్గరగా. వాయువ్యలింగం.
సరే అబ్బా,
ఇక మాతో పాటు వచ్చిన ఆంటీ వాళ్ళు వీళ్ళు.
మనం ఏం చేస్తాం? చూసినా వాళ్ళు వాళ్ళు చూసుకొని ఎవరి సేవ కొనుక్కోవాలి.
షేర్ ఆటో మాట్లాడుకొని వచ్చినాం మేము. ఇక మా ఆటో అన్నయ్య, మా ఆయన. ప్లేస్ అయితే ఇది ఓ మోక్షద్వారం అంట, కనిపిస్తుందా? మోక్షద్వారం అంట ఫ్రెండ్స్. మా ఆయన ఇత్తుండు చూడండి. ఇంకా నేను కూడా వెళ్తున్నా.
ఎనగబోవన్నా
మీరు పోయి నేను రోజు వచ్చేదే
మరి ఎట్లా తీస్తావు నువ్వు?
తీస్తాను ఫోటో. అబ్బా చెప్పబ్బా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అవును
మోక్షద్వారం మీదగానే నాకు ఎదురుగా నందీశ్వరుడు కనిపించిండు. దర్శనం చేసుకుంటున్నాం. ఇక ఆంటీ ఇదుతుంది.
అక్కడ నువ్వు నువ్వు అదే మరి
ఆంటీ కూడా వచ్చేసింది.
అట్లా ఉంటుంది మరి. చూసిన బాబాయ్ అడుగు ఈ విషయాన్ని.
నందీశ్వరా.
ఈ విషయాన్ని బాబాయ్ చెప్పు.
వస్తుంది చూడండి.
మా పిల్లల కంటే ఎక్కువ ఉందిగా.
వచ్చేసింది ఆంటీ కూడా.
సరే మరి. సరే మరి.
మేము భద్రాచలం వచ్చి ఏం చూడకుండా వెళ్ళిపోతాం అనుకున్నాం. పర్ణశాల అనుకున్నాం ఫస్ట్. అక్కడ నుంచి అక్కడ ఎండ కొడుతుందని ఆటో అన్నయ్య ఇక్కడ తీసుకొచ్చిండు అరుణాచలం.
చల్లగా ఉంది చల్లింది చాలా.
ఇక్కడ వచ్చేసరికి
అమ్మ అమ్మే ఎంతకైనా అమ్మ.
ఇవన్నీ చూస్తున్నాం. ఇక్కడికి వచ్చేసరికి ఇదిగో అమ్మవారు, ఇది ఇంకొక లింగం, ఇక్కడ చంద్రలింగం. ఇంకో ఇటు వచ్చేసరికి ఆది అన్నమలై మరకత లింగం చూడండి. ఇక్కడికి వచ్చేసరికి సప్తమాతృకలు. సేమ్ మనం అరుణాచలం వెళ్ళి ఇప్పుడు అరుణగిరికి అందరూ వెళ్దాం వెళ్దామని ఎలా అంటున్నారో అలాగే ఉంది ఇక్కడ ప్లేసు. పాదలింగం అంట, కింద 5 లింగాలు ఉంటాయి. పైన దేవుడు శివుడే స్వయంభుగా వెలిసినట్టు అనిపిస్తుంది నాకైతే. చాలా బాగుంది. బుద్ధనారాయణుడు. ఇదిగోండి, అందరూ దర్శనం చేసుకోండి. ఇంకొకటి ఇక్కడ వచ్చేసి కుబేరలింగం. ఆ హోల్స్ అన్నీ ఇంకా 108 లింగాలను ప్రతిష్టాపన చేస్తారంట. వాటి కోసమే అవి ప్రిపేర్ చేసి పెట్టిరు. త్వరలో అది ప్రతిష్ఠిస్తారంట లింగాలని. ఇక్కడ మనకు రామలక్ష్మణులు, సీత, హనుమంతుడు చూడండి. రామ మందిరం ఇది, చాలా బాగున్నాయి రాముని పాదాలు. రాముల వారి దర్శనానికి వచ్చినందుకు నాకు శివుని దర్శనం కూడా జరుగుతుంది. అరుణాచలం నేను అంత దూరం వెళ్తానో లేదో అని దేవుడు నాకు ఇక్కడే చూపిస్తున్నాడేమో అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసరికి వామదేవ ముఖం, ఇదిగానే నందీశ్వరుడు.
వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వీడియో తీస్తున్నారు.
ఇక ఇక్కడేమో ఉత్తర ద్వార దర్శనం, శివముక్కోటి. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగుంది, చాలా బాగుంది.
అది ఫస్ట్. సరే మరి.
ఇక్కడేమో విగ్రహాలు ఇంకా రెడీ అవుతున్నాయి. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి.
ఇక్కడ చూడండి, అద్దాల మండపం అంట, స్వామివారి శయన మందిరం. ఇక్కడికి వచ్చేసరికి నేను ఎంత హ్యాపీ అంటే చాలా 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 హ్యాపీగా ఉన్నాను అసలు. చూడండి, దేవుడు ఎంత ప్రశాంతంగా ఉన్నాడో. రామయ్య తండ్రిని దర్శించుకొని అలాగే నా శివుణ్ణి కూడా దర్శించుకొని వెళ్తున్నాను. ఆ దేవుడు నాకు ఈ విధంగా ప్రసాదించినట్టుంది దర్శనం చేసుకోవడం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ దీపాలంట, లింగోద్భవమూర్తి. ఇక్కడ వచ్చేసి ఇంకొక లింగం, అర్ధనారీశ్వర లింగం. చాలా బాగుందండి. భద్రాచలం వస్తే మాత్రం ఈ ప్లేస్ ఖచ్చితంగా విజిట్ అవ్వండి, ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఈశాన్యలింగం. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు. ఓం నమో సుబ్రహ్మణ్యాయ నమః, ఓం నమో సుబ్రహ్మణ్య. ఇది కృష్ణ మందిరం అంట, ఇంకా స్టార్ట్ అవుతుంది. అమ్మో శ్రీకృష్ణ. ఇప్పుడు ఇక్కడ ఇంకా లింగాలు ఉన్నాయి ప్రతిష్టాపన చేసేవి, ఇక్కడ పెట్టిరు. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా మంచిగా ఉంది. దేవుడి దర్శనం చాలా చాలా ప్రశాంతంగా చాలా మంచిగా జరుగుతుంది. బయటికి వచ్చేసరికి శివుడు, ఆయన అవతారాలు చూడండి, చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి పాతాళ లింగం, ఎంత బాగుందో. ఇందులో ఇక్కడ ఇప్పుడు వాటర్ లేవు, అండ్ వాటర్ ఉంటాయి అనుకుంటా ఇందులో అయితే. శివుడు చూడండి, కోరికలు నెరవేరాలని రాళ్ళతో అట్లా నిల్చోబెట్టి వెళ్తున్నారు. అలా ఇలా కొంచెం ముందుకు రాగానే ఇక్కడ శ్రీచక్రలింగం. శివాయ, ఓం నమః శివాయ. రుద్రాక్ష చెట్టు, వీరభద్రుడు.
మృత్యుంజయ స్వామి. ఇలా కొంచెం ముందుకు రాగానే వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇక ఇన్ని లింగాలు ఉన్నాయండి. కోరికల చెట్టు ఏమో, చెట్టుకి కోరికలు అయితే చాలా ఉన్నాయి, చాలా రాసి కట్టిరు, చాలా బాగుంది. కాలభైరవుడు. చాలా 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 బాగుంది ప్లేస్. భద్రాచలం వస్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు. అయితే ఇక్కడికి వచ్చేసరికి నేను కాలభైరవుడి విగ్రహం నుంచి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ నుంచి కాదమ్మా ప్రధాన ద్వారం నుంచి రండి అని చెప్పేసి ఇక్కడ నుంచి రమ్మన్నారు. మళ్ళీ వెనక్కి వచ్చి ఇక్కడికి వెళ్తున్నాను. అక్కడ ఉంది చూడండి, ద్వాదశ జ్యోతిర్లింగాలు వెళ్ళే దారి అంట. గుడి ప్లేస్ ఇదంతా. మీకు ఎండకి కవరప్ అవుతుందో లేదో నాకు తెలియదు కానీ చూడండి జ్యోతి. ఈశ్వరుడు, మన అయ్యప్ప స్వామి, స్వామి ఏ శరణం అయ్యప్ప. బుధవారం రోజు ఆయన దర్శనం కూడా కంప్లీట్ అయింది. సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, వెంకయ్య స్వామి చూడండి. ఇది హోమగుండం. గోడ పైన మంచి సెంటెన్స్ ఉంది, చూపిస్తాను. నేనెవరిని? అరుణాచల శివని. చాలా బాగుంది నిజంగానే అరుణాచల శివుడే. అంత దూరం వెళ్ళలేని భక్తులకు ఇక్కడే కొలువై వచ్చి ఉన్నాడు మన శివుడు, వినాయకుడు. జై విఘ్నేశ్వర. నుంచి ఇలా వెళ్ళాలి ముందుకి. సోమనాథుడు, మల్లికార్జునుడు, మహాకాళేశ్వరుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామివారి వ్రతం.
అక్కడ ఇంకొకటి ఉన్నది, ఓంకారేశ్వరుడు లింగం వాటర్లో ఉన్నాడు. వైద్యనాథేశ్వరుడు మహారాష్ట్రానికి చెందిన ప్రజ్వల వైద్యుడు అంటూ ఉంటాడు. భీమశంకరుడు చూడండి, చాలా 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 బాగున్నాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. రామేశ్వరుడు స్ఫటికలింగం అంట.
డోర్, గేట్ ఓపెన్ ఉంటుంది గిడ.
ఇక్కడ వచ్చేసి నాగేశ్వరుడు, విశ్వేశ్వరుడు. లోపలికి వచ్చేసి త్రయంబకేశ్వరుడు. ఇక్కడ వచ్చేసి స్వామివారి విగ్రహాలు, సత్యనారాయణ వ్రతపీఠం, కేదారేశ్వరుడు. గృహ్నేశ్వరుడు అంట. చూడండి దేవుడిని. అర్ధనారీశ్వరుడు. చూడండి ఎట్లుందో ప్లేస్. ఇక్కడ వచ్చి చండీశ్వరుడు అంట. చండీశ్వరుని విగ్రహం. ఇలా అని కొంచెం ఇంకా కొంచెం ముందుకెళ్ళాలి, వెళ్తే మెయిన్ లోపలికి వెళ్తాం. గుడి ఇంకా కడుతున్నారు, ఇంకా వర్క్ నడుస్తుంది.
అది
వచ్చేసి సుబ్రహ్మణ్యుడు విగ్రహాలు ఉన్నాయి. లోపలికి ఇంకా పెద్దగా ఉన్నాడు. గుళ్ళో దగ్గరికి వచ్చేసరికి గర్భగుడిలో వీడియో తీయనివ్వలేదు నన్ను, తీయకూడదు అన్నారు. అందుకే వీడియో ఆఫ్ చేసినాను. తర్వాత దేవుడి దర్శనం అయినాక ఎక్కడైనా ఉంటుందో లేదో తెలియదు నాకు, కానీ దేవుడి దగ్గర కాక వెళ్ళి దర్శించుకునే అవకాశం అయితే ఈ గుళ్ళో ఉంది. ఇది ముడుపుల చెట్టు. నాకు ఇక్కడైతే ఒక పేపర్ ఇచ్చిర్రు, రెండు రుద్రాక్షలు కూడా ఇచ్చిర్రు.
రండి.
మెల్లో కట్టుకోవాలంటే ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.